హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మా Rushik పుట్టినరోజు నాడు మార్నింగ్ ఫంక్షన్కి వెళ్ళొచ్చాం కదా. ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యి కూర్చున్నాం. అక్కడితో ఆ వీడియో ఎండ్ చేశాను కదా, ఇంక దీని కంటిన్యూషన్ అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి డిన్నర్కి బయటకు వచ్చాము. ఎక్కడికి అంటే the capital అని చెప్పి గుంటూరులో విజేత సూపర్ మార్కెట్ ఉంది, దాని పైన ఉండిద్ది అనమాట. ఇంకా అక్కడికి వచ్చాము. మేము మామయ్య బండి వేసుకొని వచ్చారు. ఇంకా నేను, అత్తయ్యను, పిల్లలు ఇంక శరత్ కారులో వచ్చామన్నమాట. ఇంకా అన్నయ్యను మా వదిన వాళ్ళేమో కేక్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఇంకా కేక్ అది ఒకేసారి కలెక్ట్ చేసుకొని వస్తాము అని చెప్పి ఇంకా కేక్ తేటానికి అని చెప్పి వెళ్ళారు. ఇంకా మేము ముందు వచ్చామన్నమాట. ముందు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము అక్కడికి వెళ్ళేటప్పటికి టైం 8 అట్లా అయ్యిందనమాట. ఆ రోజు ఏదో ఫంక్షన్ ఉంటుంది. అదేంటంటే రెస్టారెంట్తో పాటు ఫంక్షన్ హాల్ కూడా ఉండిద్ది అనమాట. అంటే పార్టీ హాల్, ఫంక్షన్ హాల్ కాదు, పార్టీ హాల్ ఉండిద్ది. చిన్న చిన్న పార్టీస్ అట్లా, బర్త్డే పార్టీస్ అట్లా చేసుకోవచ్చు అనమాట. అంతకు ముందే వీళ్ళు మా చుట్టాలది ఎవరిదో బర్త్డే పార్టీ ఉంటే ఈ శరత్ మా వదిన వాళ్ళందరూ వెళ్ళారంట. అప్పుడు నేను అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను. ఇంకా వెళ్తే అది బాగుంది అని చెప్పి అనుకున్నారు. ఇంకా దాంట్లో రెస్టారెంట్ కూడా ఉంది. సరే ఎప్పుడు ట్రై చేయలేదు కదా చేద్దాము అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి అందరం అక్కడికే వచ్చేసాము. ఇంకా మా హరన్నయ్యను వాళ్ళ అమ్మ తన్వి వచ్చారనమాట. ఇంకా వీళ్ళు కేక్ అది తీసుకొని వచ్చారు. అక్కడికి కేక్ తేడానికి వెళ్ళినప్పుడు అక్కడ లేట్ అయ్యిందంట. అంటే వీళ్ళు వెళ్ళిన తర్వాతే పైన డెకరేషన్ అంతా చేశారంట. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ అయ్యింది. ఇంకా లోపలికి వెళ్ళి మేము ఇంతమంది అని చెప్తే వాళ్ళు ఒక టేబుల్ సెట్ చేశారనమాట మాకు. ఇంకా రెస్టారెంట్ అయితే అసలు నీట్గా చాలా బాగుంది. కాకపోతే కొంచెం చీకటిగా అట్లా ఉందన్నమాట. సరే అయితే మళ్ళీ బాగుంది కదా, ముందు అంబియన్స్ ఎంత బాగుందని చెప్పి ఇంకా ఫుడ్ అది ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఆర్డర్ ఇచ్చి ఇంకా వీళ్ళు పిల్లలందరూ ఒక చోట కలిస్తే ఇంకా కబుర్లు వస్తూ ఉంటాయి కదా, ఏదో పజిల్స్ లాగా ఏదో అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా మేము ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. పిల్లలకి ఇంటి దగ్గర చెప్పి తీసుకెళ్తాం అనమాట. ఏంటి అంటే మీరు అందరూ ఒక చోట కూర్చుంటే తినడానికి కష్టమైద్ది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పెద్దవాళ్ళు పక్కన కూర్చోండి అని చెప్తే వాళ్ళు ఇంటి దగ్గర ఒప్పుకొనే వస్తారనమాట. సరే అట్లానే కూర్చుంటామని చెప్పి ఇంక ఇక్కడికి రాగానే ఏంటంటే మళ్ళీ అందరు లైన్లో కూర్చుంటారనమాట. వాళ్ళకి మనము పెట్టాలన్నా కొంచెం కష్టంగా ఉండిద్ది, అట్లాగా మనకు కొంచెం దూరంగా ఉంటారు కదా. ఇంకా ఫుడ్ వచ్చింది. ఫస్ట్ అపోలో ఫిష్ వచ్చింది, తర్వాత ఇది వచ్చేసి చికెన్ మెజెస్టిక్ అనమాట. నేను ఫిష్ తిన్నాను కదా, చికెన్ పెట్టించుకుంటున్నాను. chaithra fish తిని అమ్మ అసలు స్మెల్లే లేదు, చికెన్ లాగే ఉంది, ట్రై చేయమ్మా అని చెప్పి అంటుందన్నమాట. వద్దు chaithra నాకు ఇష్టం ఉండదు అని చెప్పి ఇంకా చికెన్ పెట్టించుకొని తింటున్నాను. మా అత్తయ్య ఏమో అసలు నాన్ వెజ్ తింటారనమాట, ఓన్లీ వెజిటేరియనే. ఇంకా ఆ అమ్మ ఉంది కదా, హరన్నయ్య వాళ్ళ అమ్మ, తనేమో చికెన్ తినరనమాట. సో ఇంకా chicken starters, fish starters, veg starters అట్లాగా ఆర్డర్ చేశారనమాట. ఇది వచ్చేసి మలాయి చికెన్ అని చెప్పి 2 పోర్షన్స్ ఆర్డర్ చేస్తే 2 పోర్షన్స్ కలిపి ఒకే ప్లేట్లో అట్లా తీసుకొని వచ్చారు. ఫుడ్ అయితే బాగుంది, అంటే ట్రై చేయొచ్చు, బాగుంది అనిపించింది. ఇంక ఇది వచ్చేసి నాకు స్పెషల్గా అనిపించింది అనమాట, ఆచారీ చికెన్ అంట. నాకేంటంటే అది కొంచెం స్పైసీగా ఉంది తింటుంటే. నేను అక్కడ పీస్ ఉంది చూసారు, ఆ పీస్ని చూసి నేను అది కూడా చికెన్ పీస్ అంటున్నాను, కానీ అది మామిడికాయ ముక్క అనమాట. అంటే మామిడికాయ పచ్చడితోటి చేసిన చికెన్ అనమాట, ఆచారి చికెన్ అంట. నేను ఆ పేరు కూడా ఎప్పుడూ వినలేదు. ఇంకా అట్లా పన్నీరు ఆర్డర్ చేసిన ఆచారి పన్నీర్ చేశారు. అవి కొంచెం స్పైసీగా ఉన్నాయి అన్నమాట. ఇంకా రోటీలు, పుల్కాలు అన్నీ చేశారనమాట. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసాము. ఇంకా తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ టేబుల్ అంతా క్లీన్ చేసేసారు. కేక్ కట్ చేద్దాము అని చెప్పి మేము వాళ్ళకి చెప్పాము అనమాట, ఇట్లా కేక్ కట్ చేసుకుంటాము అంటే వాళ్ళు మనకి కొంచెం అక్కడ క్లీన్ చేసేసి అరేంజ్మెంట్స్ అవి చేశారనమాట. ఇంకా మా చరణ్ అప్పటికి 10 అట్లా అయ్యింది. కేక్ కట్ చేసే టయానికి 10 అయ్యింది. మేము 8కి వెళ్ళాము. 2 అవర్స్ అట్లా టైం స్పెండ్ చేసాము అనమాట. ఇంకా 10కి అట్లాగా 10కి క్లోజ్ అనుకుంటా రెస్టారెంట్, ఇంకెవ్వరు లేరనమాట, మేమే ఉన్నాము. ఇంకా మా చరణు తిన్నాడు కదా, తినంగానే ఇంక నిద్రపోయాడు అనమాట. వాడు ఏంటంటే ఎక్కడున్నా సరే వాడి టైమింగ్స్ ప్రకారం వాడు నిద్రపోతాడు అనమాట. తినేసి నిద్రపోయాడు అనమాట. ఇంక సరే కేక్ కట్ చేసేటప్పుడు లేపుదాంలే అని చెప్పిన పిలుస్తున్నా లేగలేదనమాట. సరే పడుకోనిలే అని చెప్పి పడుకొని ఇచ్చాము. ఇంకా వీళ్ళు వచ్చి క్యాండిల్ అది అగ్గిపెట్టలేదంటే లైటర్ తీసుకొచ్చి క్యాండిల్ వెలిగిస్తున్నారు.
రెండో దానికి కూడా వెలిగించు, అదే వెలిగించు, దాంతో ఫాస్ట్గా వచ్చింది.
అయిపోయింది.
సరే, okay.
Chaitra waste వెనక్కి, ఋషి వెనక్కి పో.
Happy birthday.
అన్నయ్య మీరు కూర్చో. Happy birthday to you, happy birthday to dear Rishi.
వాళ్ళు అవట్లేదా? సరే.
ఇంకో దాకా ఉంచు.
Just cut it like a triangle. Like a triangle.
అందరూ ఫుల్గా ఉన్నారు, చిన్న చాక్లెట్ చిప్ తీసి పెట్టు.
No.
Don't give too much.
He wants to do a cake.
No, Rishi.
Wait.
తీసుకోమ్మా, అక్కడ ఉంది.
No.
మీరు రుషి కాకపోతే చిన్నదా చాక్లెట్ బిట్ అడగండి, పెడతాడు.
చిన్నది చిన్నది పెట్టు ఇప్పుడే కదా.
వాడిని అడిగి చిన్న ముక్క అట్లా పెట్టి సరిపోయింది.
కేక్ కట్ చేసేటప్పుడు చైత్ర ఇటు సైడ్ నా సైడ్ ఉందన్నమాట. నేను వీడియో తీస్తున్నాను కదా, ఇటు సైడ్ ఉంది. ఇంకా అటు వెళ్ళటానికి ఏంటంటే చరణ్ నా వల్ల పడుకో ఉన్నాడు అనమాట. ఇంకా దానికి కుదరలేదు. అమ్మ వెళ్తాను వెళ్తాను అంది కానీ ఇంకా ఏముంది చైత్ర ఇటు నుంచి చూడని చెప్పి అన్నా అనమాట. ఇంకా కేకు పెడదామని చెప్పి మళ్ళీ ఇంకా ఆ టేబుల్ కింద నుంచి దూరం వెళ్ళింది అనమాట. వెళ్ళి ఇంకా అప్పుడే ఫుడ్ తిన్నాం కదా అందరం. ఇంకా కేక్ కూడా అసలు లైట్గా ఓన్లీ పెట్టి పెట్టినట్టు అట్లాగా కేక్ పెడుతున్నాం అనమాట. మా హరన్నయ్యకి మా వదినకి కేక్ పెట్టేది నాది వీడియో మిస్ అయినట్టుంది, కనిపించలేదు. సో ఫస్ట్ మా హరన్నయ్యకి మా వదిన చేత తినిపించుకున్న తర్వాత ఇంకా మేమందరము ఒక్కొక్కళ్ళమే కేక్ అది తినిపిస్తున్నాం అనమాట. అంటే పిల్లలకి ఏంటంటే కేక్ తినడానికి ఇష్టం లేదు, నా చాక్లెట్స్ ఉన్నాయి చూసారా పైన, ఆ చాక్లెట్స్ తినాలని ఇష్టంగా ఉందన్నమాట. అంటే నాన్ వెజ్ అది కూడా తిన్నారు, కొంచెం స్వీట్ తినాలి అన్నట్టు ఇంకా ఆ చాక్లెట్స్ ఆ పైన అవి ఉన్నాయి కదా, ఇంకా అవి తలా ఒకటి అట్లా తీసుకొని తిన్నారనమాట. చైత్ర ఏమో చరణ్కి ఇదిగో చరణ్కి పెట్టు అని చెప్పి తీసుకొచ్చింది అనమాట. వాడు నిద్రపోతున్నాడులే చైత్ర అంటే సరే కొంచెం పెట్టు వాడికి, వాడికి ఇష్టమే కదా అని చెప్పి ఒక పీస్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇంకా నేను ఇంకా అటేం వెళ్తాను మళ్ళీ తిరిగి అని చెప్పి ఇంకా అటు నుంచే రుషిక్కి కేక్ అది తినిపించి ఇంక నేను కూర్చున్నాను అనమాట. ఇంకా చూసారా అది రెస్టారెంట్ అంతా ఎవ్వరు లేరనమాట, అందరూ వెళ్ళిపోయారు, ఇంకా స్టాఫ్ ఉన్నారు అంతేను. ఇంకా తర్వాత ఆ కేకు ఇంకా తినలేం కదా, అది కేక్ కూడా పెద్ద 2 kgs cake ఏదో ఆర్డర్ చేసినట్టున్నారు అన్నయ్య. మా హరన్నయ్యకి ఏంటంటే కేక్ పెద్దగా ఉండాలన్నమాట, చిన్న చిన్నవి కంటికి ఆనవు. ఇంకా పెద్ద కేకు ఆర్డర్ చేశారు. ఇంకా అది తినం కాబట్టి అక్కడ కేక్ షాప్లోనే అట్టపెట్టెలు తీసుకొచ్చారంట, ఖాళీ ఒక 3-4 అయ్యేటట్లు తీసుకొచ్చారంటే. ఇంకా ఆ కేక్ని 3 పోర్షన్స్ చేసేసారు. చేసేసి ఒకటేమో తన్వి వాళ్ళకి ఇచ్చి పంపించారనమాట. ఒక పోర్షన్ మేము ఇంటికి తీసుకెళ్ళాము. ఇంకా ఒక పోర్షన్ ఏమో అక్కడ స్టాఫ్ వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని తినమని చెప్పి ఇంకా అక్కడ వదిలేసామన్నమాట. ఇంకా రెస్టారెంట్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా మేము తిన్నాక మేము బిర్యానీలు అవి కూడా ఆర్డర్ చేసామన్నమాట. ఏదో కీమా బిర్యానీ అని చెప్పి మటన్ కీమా బిర్యానీ, చికెన్ బిర్యానీ అట్లా అన్నీ ఆర్డర్ చేసాం. నేను ఈ వీడియో తీయటం మర్చిపోయాను అనమాట. ఇంకా ఫుడ్ అది బిర్యానీలు అవి మిగిలినాయి అనమాట. లాస్ట్లో 2 బిర్యానీలు అట్లా మిగిలినాయి. ఇంకా వాటిని పార్సిల్ కట్టించామన్నమాట. పార్సిల్ కట్టించి ఇంటికి తీసుకువెళ్తున్నాము. నైట్ 10:30 అయ్యిందనమాట. ఇంకా హరన్నయ్య అలాగే చెప్పామన్నమాట, మీరు వెళ్ళండి లేండి అన్నయ్య, మేము ఎట్లాగొట్లా సర్దుకొని ఇంటికి వెళ్ళిపోతాము అంటే. అదిగా మా మామయ్య కూడా బైక్ తీసుకొచ్చారనమాట. ఇంకా మేము అందరం ఎట్లాగట్లా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతాం, మళ్ళీ మీరు ఇంటి దగ్గరకు వచ్చి డ్రాప్ చేసి వెళ్ళాలంటే మళ్ళీ టైం పట్టిద్ది కదా, లేట్ అయ్యిద్ది అంటే ఏం పర్లేదులే ఎంతసేపు డ్రాప్ చేస్తానని చెప్పి అన్నయ్య వచ్చి డ్రాప్ చేసి వెళ్ళారనమాట. ఇంకా బిర్యానీలు అవి తీసుకొచ్చాం కదా, కింద వాచ్మెన్ వాళ్ళు ఉంటారుగా, ఇంకా వాళ్ళకి ఇవ్వటానికి అని చెప్పి చైత్రాను మా అత్తయ్య వెళ్ళి ఇచ్చొచ్చారు. ఇంకా అందరం బ్రష్ చేసేసుకొని పడుకోబోతున్నాం అనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.